గతంలో మా నందిగామ నియోజకవర్గంలో దాదాపుగా పంట నష్టపరిహారాలు పంట నష్టపరిహారాలు భారీ ఎత్తున జరిగింది. మా మాజీ శాసనసభ్యులు డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు ప్రతి గ్రామానికి వెళ్ళి ఏదైతే పంట నష్టపోయిందో ప్రతి గ్రామానికి వెళ్ళి విజిట్ చేసి కేంద్రం నుంచి బుంద్రా బృందాలను తెప్పించి ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఈ నష్టపరిహారాలను అంచనా వేయించి వాళ్ళకి ఎంతైతే నష్టం వాటిల్లిందో పత్తికి ముప్పై వేలు ఇట్లా ఈ విధంగా ఒక్కొక్క పంటకు ఒక్కొక్క అమౌంట్ నష్టపోకుండా రైతు చాలా బాగుండే విధంగా గతంలో చేశారు. ఈ రోజున పత్తి మొన్న తుఫాను వచ్చి నష్టం జరిగితే రైతుకు రెండు మూడు క్వింటాల కాడికి ఎక్కువ పండే పరిస్థితి లేదు. వాస్తవంగా పది పది నుంచి పదిహేను క్వింటాల దాకా పండిద్ది పత్తి. కానీ ఈ రోజున రెండు మూడు క్వింటాలు పండేలకే పెట్టపెట్టలు. కానీ నష్ట నష్టపరిహారం ఏమైనా అందించారా? ఏవి అందిలా. నష్టపరిహారం అందికపోగా మళ్ళీ వీళ్ళు మేము రైతులకు న్యాయం జరగలేదని చెప్పేసి మేము చిన్న చిన్న అర్జీలు ఇవ్వటానికని వ్యవసాయ మార్కెట్ కమిటీల దగ్గరికి వెళ్తుంటే ఆ వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన గేట్లకి తాళాలు వేస్తున్నారు. ఎక్కడైనా ఉందా అసలు రైతు మార్కెట్ కమిటీలకి రైతు వ్యవసాయ మార్కెట్ కమిటీల దగ్గర తాళాలు వేసేది ఎక్కడైనా ఉందా? భవిష్యత్తులో ఎక్కడైనా జరిగిద్దా? రైతుల్ని నిట్ట నిలువున మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కేవలం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రైతు కూడు పెట్టేవాడిని వదిలిపెట్టి పాడెనెక్కిచ్చేవాడిని ఈ ప్రభుత్వంలో గద్దెనెక్కిచ్చామని చెప్పేసి బాధపడతా ఉన్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి రైతుల మీద ఏం శ్రద్ధ పెట్టట్లేదా? ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నా కూడా ఆయన ఏం మాట్లాడతలేదా?
పవన్ కళ్యాణ్ గారు రోజుకో వేషం వేసుకుంటా, పూటకో వేషం వేసుకుంటా ఇక్కడికి హైదరాబాదు అమరావతి, హైదరాబాదు అమెరికా అమరావతి ఈ రెండు ఫ్లైట్లో రావడం తప్ప ఆయన సినిమాలో గెటప్లు ఏ విధంగా అయితే వేసుకొని వస్తుండో అదే గెటప్లతో ఎడకొస్తుండో. ఆయన గెటప్లు చూపించడానికి ఎడకొస్తుంది తప్ప రైతుల మీద ఎటువంటి శ్రద్ధ లేదు. ఆయనకి తెలిస్తేనే కదా, రైతు పరంగా ఆయనకేమి తెలియదు, తెలియదు కాబట్టి ఆయన ఏమి చేయలేడు, ఏమి మాట్లాడలేడు. ఎందుకంటే Nara Lokesh గారికి మన సీఎం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఒక జోకర్, వాస్తవంగా చెప్పాలంటే జోకర్గా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ నాయుడు వర్గం అంటే వాళ్ళ వాళ్ళ యొక్క వర్గాలు ఉంటాయి కదా, వాళ్ళ పాపం చాలా బాధపడుతున్నారు. జన సైనికులు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మేము ఎందుకు నమ్మి ఓట్లు వేసినామా పవన్ కళ్యాణ్ గారికి, ఏనేదో మమ్మల్ని ఏదో ఉద్ధరిత్తడో, తెలుగుదేశాన్ని పక్కన పెట్టి Janasena నాయకులు మొత్తాన్ని ఒక గాడిలో తీసుకొస్తాడు, మాకంటూ ఒక న్యాయం జరిగిద్ది, మా వర్గానికి మా వర్గంలో ఒక ముఖ్యమంత్రి మేము చూడాలని చెప్పేసి ఆయనకు పట్టం కడితే ఆయన నమ్మి ప్రభుత్వంలోకి వస్తే ఈ రోజున Janasena కు సంబంధించినటువంటి వర్గం మొత్తం కూడా గుల్లైపోయారు.